అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల. శశి మాటలకు ఆలోచనలో పడ్డారు ఏటీబీ సభ్యులు. అతన్ని ఆ క్షణానే ఫినిష్ చేద్దామని కొందరు, కాళ్ళు చేతులు విరగ్గొట్టి పడేద్దామని కొందరు, కాదు అతన్ని హింసించి అమృత కలశం రిపోర్టు వివరాలు తెలుసుకుందామని కొందరు తర్జన భర్జనలు పడసాగారు. వాళ్ళు అలా వాదించుకుంటూ ఉంటే చివరకు డేవ్, ఫ్రెండ్స్, కామ్రేడ్స్, బాయోం, వంటింట్లోనికి చిక్కిన కుందేలు ఎక్కడికి పోతుంది? ఇతన్ని ఏం చేయాలనే విషయంలో మన బాస్ అభిప్రాయం ఏమిటో తెలుసుకుంటాను అన్నాడు. అతను అలా అనగానే వాకిట్లోంచి ఒకతను పరిగెత్తుకుని వచ్చి, డేవ్, మెసేజ్ ఫర్ you అన్నాడు. డేవ్ వెంటనే పై అంతస్తుకు వెళ్ళి రిసీవర్ తలకు తగిలించుకుని మెసేజ్ వినసాగాడు. Casanova, get all our forces to the port, we expect an attack అని మెసేజ్ వినబడగానే, we have a fellow Shashanka, what shall we do with him, shall I finish him అన్నాడు Dave. Finish him? No, get him here, we will think over the matter అంటూ మెసేజ్ సమాధానంగా వచ్చింది. మెసేజ్ ఓవర్ అని వినబడగానే తలకు తగిలించుకున్న రిసీవర్ తీసి బల్ల మీదుంచాడు డేవ్. క్రిందకు దిగివచ్చి, మంది మార్బలం యావన్ మంది కోట దగ్గరికి వెళ్ళాలి అని చెప్పాడు డేవ్. హాలులో ఉన్న వ్యక్తులందరూ క్షణాలలో కబోర్డులు తెరిచి వాటిలో ఉన్న మేకప్ సామాగ్రిని బయటకు తీశారు. పసుపు పచ్చ పంచెపై పై పంచె ధరించి అట్టలు కట్టిన జుట్టు ఉన్న విగ్గులు, బారెడు గడ్డాలు మీసాలు తీసి అంటించుకున్నారు. ఐదు నిమిషాలలో వాళ్ళందరూ తిరుపతి వెంకన్న మొక్కుబడి తీర్చుకోవటానికి బయలుదేరిన బృందంగా మారిపోయారు. నిజానికి వాళ్లలో ఎక్కువ మంది భారతీయులు కానే కాదు. అయినా భారతీయుల పద్ధతులు, అలవాట్లు, బలహీనతలు పూర్తిగా అవగతం చేసుకున్న ఏటీబీ సభ్యులవటంతో వాళ్ళు ఆ కొద్దిసేపట్లోనే భారతీయ భక్త బృందంగా మారిపోయారు. శశి నెత్తిపైన అట్టలు కట్టిన జుట్టు ఉన్న విగ్గును తగిలించి, ముఖానికి గడ్డాలు మీసాలు అతికించి అతనికి కూడా కాషాయ వస్త్రాలు తొడిగారు. మూతికడ్డంగా ప్లాస్టర్ను అతికించారు. డేవ్ శశితో, ఇదివరలో నీ పేరు ఏదైనా కానీ ఇక నుండి మాత్రం నీవు మౌనవ్రత స్వామి.
అలాగే మసులుకోవాలి. వాళ్ళంతా నీ శిష్యులు. నీవేమాత్రం తప్పించుకోవాలని చూసినా నీ శిష్యులు నిన్ను చిత్రహింస చేస్తారు. గమ్యం చేరుకునే వరకు మేం చెప్పినట్లు ప్రవర్తిస్తే నీకు ఏ ఆపద రాదు అన్నాడు. అలాగే అన్నట్లు తల ఊపాడు శశి. గెడ్డాలు మీసాలు తగిలించుకున్న భీమ్సింగ్ శశి వంక క్రూరంగా చూస్తూ ముందుకు నడిచాడు కుంటుకుంటూ. అతన్ని గనుక వదిలితే అప్పటికప్పుడే శశిని చిత్రహింసలు పాలు చేసి ఉండేవాడే. మౌనవ్రత స్వామి భక్త బృందంతో సహా షెల్ వెనకనున్న లగ్జరీ బస్సులో ఆసీనులయ్యారు. బస్సు కదలటానికి సిద్ధంగా ఉంది. డ్రైవర్ ఇగ్నిషన్కి తిప్పబోయే సమయంలో చింటూ పరిగెత్తుకుని బస్సు లోపలికి వచ్చాడు. మౌనవ్రత స్వామి దగ్గరికి వెళ్ళి, శశి ఎందుకు గడ్డాలు మీసాలు తగిలించుకున్నావు అని అడిగాడు. శశికి వేసిన మేకప్ చింటూని మోసం చేయలేకపోయింది. ఉలిక్కి పడ్డాడు శశి. డేవ్ శిష్య బృందం మొత్తం నివ్వెరపోయారు. కామఫ్లోజ్ హాల్లోని మేకప్ సామాగ్రిని ఉపయోగిస్తే మనిషిని గుర్తుపట్టడం అసాధ్యమని నమ్మేవారు అప్పటి వరకు. ఒక చిన్నారి బాలుడు ఆపాదమస్తకం మేకప్తో ఉన్న మౌనవ్రత స్వామిని ఎలా గుర్తుపట్టగలిగాడో అవగాహన కాలేదు వారికి. కాంఫ్లోజ్ హాల్లో శశికి గడ్డాలు మీసాలు అంటించటం చూశాడు చింటూ. భీమ్సింగ్ చప్పున ముందుకు వచ్చి చింటూని ఎత్తి బస్సులో నుంచి క్రిందకు గిరాట వేయబోయాడు. భీమ్సింగ్ ఆగు, ఆ కుర్రవాడిని ఇక్కడ వదిలేసి వెళితే ఈ విషయాన్ని నలుగురికి చెబుతాడు, మనమంటే తీసుకువెళదాం అన్నాడు డేవ్. అందరూ తన వంకే చూడటం, భీమ్సింగ్ తనను గట్టిగా పట్టుకోవటం చూసిన చింటూ భయపడిపోయి, వదులు, నేను కిందకి వెళతాను అంటూ గింజుకోసాగాడు. భీమ్సింగ్ ఎడమ చెయ్యి చింటూ నోటికి అడ్డంగా ఉంచాడు. చింటూ అరుపులు ఆగిపోయాయి. మరుక్షణమే బస్సు బయలుదేరింది. వెంకటేశ్వర సుప్రభాతం రికార్డు బస్సు స్టీరియోల నుంచి పెద్దగా వినవస్తూ ఉండగా బస్సు షెల్ ఆవరణను దాటింది. షెల్ గేటు దాటుతూ ఉండగా భీమ్సింగ్ నల్లని బ్యాండేజీ తెచ్చి శశి కళ్లకు కట్టాడు. ఇక నుండి నువ్వు మౌనాంధస్వామివి అన్నాడు డేవ్ శశిని ఉద్దేశించి. బస్సు స్టీరియోల నుంచి భక్తి గీతాలు నిర్విరామంగా వస్తూ ఉంటే అలా రెండున్నర గంటల పాటు ప్రయాణం చేశాక తారు రోడ్డును వదిలి మట్టి రోడ్డుపై ప్రయాణం చేస్తున్న సూచనగా కుదుపులు ఎక్కువయ్యాయని గ్రహించాడు శశి. కోట దగ్గరకు అట్టే దూరం లేదు. వెంట ఈ పిల్లాడెందుకు పిల్లిని వెంట పెట్టుకుని వెళ్ళినట్లు గుడ్లగూబలా గుడ్లు మిటకరించి చూస్తున్నాడు. పీక నొక్కి పెదల్లోనికి గిరాటయ్యనా అంటున్న భీమ్సింగ్ అరుపులకు చింటూ శశి శశి నాకు భయంగా ఉంది అని ఏడవసాగాడు.
ఆకార పుష్టి నైవేద్య నష్టి అని నీకు ఆకలి ఎక్కువ, ఆలోచన తక్కువ. పొదల్లో శవం చూస్తే మన ఆచూకీ తేలికగా కనుక్కుంటారు పోలీసులు. ఆ కుర్రవాడిని నీ భయంకరమైన ఆకారంతో జడిపించటం మానేసి ఇలా కూర్చో అంటూ భీమ్సింగ్ను కోపడ్డాడు డేవ్. కోపంగా శశి వంక చింటూ వంక మార్చి మార్చి చూస్తూ వెళ్ళి వెనక సీట్లో కూర్చున్నాడు భీమ్సింగ్. తన పక్కన వచ్చి కూర్చున్న చింటూ చేతిని తన చేతుల్లోనికి తీసుకుని నెమ్మదిగా భయం లేదు అన్నట్లు నిమరసాగాడు శశి. కంటి చూపు నోటి మాట లేని శశి తన స్పర్శ మాత్రం చేత చింటూ మనసులోని భయాన్ని కొంతవరకు పోగొట్టి అతన్ని ప్రశాంతపరచగలిగాడు. మట్టి రోడ్డుకు అడ్డంగా గొలుసు కట్టి ఉంచారు. రోడ్డు పక్కన ఎర్రని అక్షరాలతో రోడ్డు రిపేరు చేయబడుతున్నది అన్న బోర్డు ఉన్నది. రోడ్డు అక్కడక్కడ గుంటలు తవ్వి ఉన్నది రిపేరుకు అవసరమైనట్లుగా. గొలుసు కట్టు ఉన్న చోట గుడిసెలో నుంచి కాకీ దుస్తులు ధరించిన వ్యక్తులు వెలుపలకు వచ్చి ఎర్ర జెండాలు ఊపారు బస్సును ఆపమన్నట్లు. బస్సును ఆపాడు డ్రైవర్. ఏడకీ ప్రయాణం అని అడిగాడు కాకీ దుస్తులు యువకుడు. కోటలో పాగా వేయటానికి. డ్రైవర్ చెప్పిన సమాధానం వినగానే సంతృప్తిగా తల ఊపి రోడ్డుకడ్డంగా ఉన్న గొలుసును తీసివేశారు. బస్సు ముందుకు కదిలింది. అంతకు ముందు బయటకు తీసిన స్టెన్ గన్ను లోపల గడ్డిలో దాచేశారు ఆ యువకులు. ఎవరండి లోపల? వంట ఇంట్లో చేస్తున్న పని ఆపి వచ్చింది సుమతి. వరండాలో ముప్పై ఐదేళ్ల అతను నిలబడి ఉన్నాడు. శశాంక గారుండేది ఇక్కడేనా అమ్మా? అవునండి, ఆ గదిలోనే ఉంటారు. శశాంక, శశాంక అని గది ముందు నిలబడి పిలవసాగాడతను. శశాంక లేడు, ఏదో పని మీద వెళ్ళాడు. ఎప్పుడొస్తాడమ్మా? ఏమోనండి, నాకు తెలియదు. బహుశా వాళ్ళ ఊరు వెళ్ళాడేమో. వాళ్ళ మేనమామ కూతురు నిమీలిత అనే అమ్మాయి ఇంట్లోంచి చెప్పకుండా వచ్చింది. చిన్న కారు వేసుకుని కొద్ది రోజులు ఇక్కడ ఉండి మళ్ళీ చెప్పకుండా వెళ్ళిపోయింది. శశాంక బహుశా ఆ అమ్మాయిని వెతుక్కుని వెళ్ళి ఉంటాడు. అతనితో అలా చెప్పాక, అయ్యో, ఇతనెవరో ముక్కు మొహం తెలియని వాడితో ఈ విషయాలన్నీ చెప్పానెందుకు నేను అనుకున్నది సుమతి. అలాగా అమ్మా, మాది శశాంక వాళ్ళ ఊరే. అతను నాకు వరుసకు తమ్ముడవుతాడు. నిమీలిత గాని శశాంక గాని మా ఊరు రాలేదే అంటూ అలాగే నిలబడిపోయాడు. సుమతి అతన్ని నిమీలిత గురించి వివరాలు అడుగుదామనుకుంది. కానీ అంతలోనే కొత్త అతనితో మాటలెందుకు అనుకుని లోపలికి వెళ్ళిపోయింది. వంటగదిలోనికి వెళ్తూ ఉంటే వస్తానమ్మా అని అతను అనటం విన్నది. గంట గడిచిందో లేదో శశాంక అన్న పిలుపు వినిపించింది సుమతికి.
వాకిట్లో ప్లిమత్ కారు ఒకటి ఉన్నది. వరండాలో యాభై ఏళ్ల వ్యక్తి నిలుచుని ఉన్నాడు. అతని దుస్తువులు మాసి ఉన్నాయి. ముఖంలో ఆందోళన ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. వర్షించబోయే మేఘంలా ఉన్నాయి అతని కళ్ళు. అభిజాత్యాన్ని అభిమానాన్ని దిగమింగుకున్నట్లు హీనస్వరంతో, అమ్మా, శశాంక ఉండేది ఇక్కడేనా అని అడిగాడతను. సుమతి అవునన్నట్లు తల ఊపి, మీరు అంది. నేను శశాంక మేనమామని అన్నాడతను. అలాగా, రండి కూర్చోండి అంటూ లోపలికి ఆహ్వానించింది. అతను బెరుకుగానే లోపలికి వచ్చి కూర్చున్నాడు. మా అమ్మాయి నిమీలత గాని ఇక్కడికి వచ్చిందా అని దీనంగా అడిగాడతను. ఆ వచ్చింది, కొద్ది రోజులుంది, వెళ్ళిపోయింది. నిమ్మి మీ ఇంటికి రాలేదా? ఆ ఇక్కడికి వచ్చిందా? కనులు తుడుచుకుంటూ అన్నాడు అతను. మీ మీద అలిగి ఇంట్లో చెప్పకుండా మారుతీ కారులో వచ్చిందా? కొన్నాళ్ళు ఇక్కడే ఉంది. చిలకా గోరింకల్లా నిమ్మి శశాంక ఉంటే చూడముచ్చటైన జంట అనుకున్నాను. ఇంతలో ఏదో ఆఫీసు పని ఉండి శశి పొరుగురు వెళ్ళాడు. తర్వాత కూడా పిన్ని పిన్ని అని ఇంట్లో లక్ష్మీదేవిలా తిరుగుతూ నిమ్మి ఒకటి రెండు రోజులుంది. ఒక రోజున కారు స్టార్ట్ అయిన శబ్దం విని వరాండాలోనికి వస్తే ఏముంది, అప్పటికే నిమ్మి డ్రైవ్ చేస్తున్న మారుతీ కారు గేటు దాటుతోంది. నిమ్మి నాతో మాట మాత్రమేనా అనకుండా వెళ్ళిపోయింది. అమ్మాయి వెళ్ళిపోయిన దగ్గర నుండి ఇల్లు కళతప్పి బోసిపోయింది అన్నది సుమతి. పై కండువాతో కనులు తుడుచుకుంటూ గద్గద స్వరంతో, అమ్మాయి ఇంట్లో తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి నడిచి వచ్చినట్లుంటుంది అనేవారే అందరూను. కొద్ది రోజులు మీ ఇంట్లో ఉండి వెళ్ళినందుకే మీకు అలా ఉంటే కన్నబిడ్డ అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన మాకెట్లా ఉంటుందో ఊహించుకో అమ్మా. నిమ్మీ తల్లి మంచం ఎక్కి దిగటం లేదు. ఇప్పుడు నిమ్మి ఆచూకీ తెలుసుకోకుండా ఇంటికి వెళితే ఆమె ఏమవుతుందో అన్న భయం నన్ను పీడిస్తుంది. అమ్మాయి మీకు ఇంటి విషయాలు ఏమైనా చెప్పిందా అమ్మా? అమ్మాయి మాత్రం ఇంటి విషయమై నోరు విప్పలేదు. మీ మీద అలిగి ఆమె ఇంట్లో నుంచి వచ్చేసిందని చెప్పాడు శశి. మీకు శశికి మాటలు లేవటగా? శశి తండ్రి మా చెల్లిని కాల్చుకు తినేవాడు. అభిమానవతి అవటంతో భర్తను ఆమె పల్లెత్తు మాట అనేది కాదు. అదేమని అడిగిన పాపానికి శశి తండ్రి నాతో తగువులాడి అమ్మాయిని పుట్టింటికి వెళ్ళనివ్వకుండా కట్టడి చేసేశాడు. వాడు పెట్టిన చెరను అనుభవించి చెల్లెమ్మ శశి చిన్నతనంలోనే పోయింది. తల్లి లేని శశిని మాకప్పగించమంటే అతని తండ్రి సుతరాము ఒప్పుకోలేదు. మేనమామ నీడపడితేనే ప్రమాదమన్నట్లు శశి మనసులో విషం పోసాడతను.
అందుకే శశి ఎన్ని కష్టాలైనా పడ్డాడు కానీ నా దగ్గరకు మాత్రం రాలేదు. నిమ్మీకి మీరు ఇష్టం లేని పెళ్లి చేయబోతున్నారని అందుకే ఆమె. నిమ్మి పొరపాటు పడిందమ్మా. మేనల్లుడు శశి అంటే నాకు అభిమానం లేకపోలేదు. కానీ అతడికి ఆస్తి హోదా లేదు. అభిమానవంతుడైన శశి మా ఆస్తి తీసుకోవటానికి ఒప్పుకోడు. నిమ్మికి శశి మీద ఉండే ప్రేమ ఏ పాటిదో పరీక్షించటానికి ఆమెకు వేరే సంబంధాలు చూస్తున్నట్లు తెలియచేశాము. సుకుమారి అభిమానవతి అయిన నిమ్మి మనసులో శశి అంటే ఉన్న ప్రేమ ఆమెను ఇంటి నుంచి పారిపోయేటట్లు చేశాయి. తన మనసులో శశి అంటే ఉండే ప్రేమను వ్యక్తం చేసిన అతనితో పెళ్లికి మేము అంగీకరించమేమోనని నిమ్మి అనుమానపడింది. నిమ్మి ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోయాక మేమిద్దరం దాదాపు మతిభ్రమించిన వారిలా అయిపోయాము. ఆమె కోసం దేశమంతా గాలించాము. శశి దగ్గరికి వెళ్ళిందేమోనన్న అనుమానం వచ్చి నేను ఇలా వచ్చాను. అరే, ఎంత అన్యాయం జరిగింది! అయితే నిమ్మి శశిని పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టమేనన్నమాట. మాకు అంతకంటే సంతోషకరమైన వార్త మరొకటి ఉండదమ్మా. అరెరే, ఎంత అనర్థకం జరిగిపోయింది! అదేనమ్మా నా బాధ. ఇంటి దగ్గర నిమ్మి తల్లి కంటికి మంటికి ఏకదారుగా ఏడుస్తున్నది. పచ్చి మంచినీళ్లు ముట్టటం లేదు. నిమ్మీని తీసుకువెళ్లకుండా ఇంటికి వెళ్ళలేను. వెళితే వాళ్ళ అమ్మ ఏమైపోతుందో. నిమ్మీ గాని శశి గాని తిరిగి వచ్చేంతవరకు ఇక్కడే శశి గదిలో ఉంటాను, మీకు అభ్యంతరం లేకపోతే. అలాగేనండి, ఉండండి. నిమ్మి నా దగ్గర ఉన్నది కొద్ది రోజులే అయినా ఎంతో ఆత్మీయంగా ఉండేది. నిమ్మి తండ్రి శశి గదిలో చేరిన కొద్ది గంటలకే శరవేగంతో పయనించిన ఎర్ర మారుతి కారు వచ్చి గేటు ముందు ఆగింది. నిమ్మి, హెలెన్ దాంట్లోంచి దిగి లోపలికి వస్తుంటే నిమ్మి, పిన్ని, శశి ఇంట్లో ఉన్నాడా అని కేకవేసింది. లోపల ఎక్కడో ఉన్న సుమతి సమాధానం వినపడక ఎదురుగా శశి గది తెరిచి ఉండటంతో, రా అక్క, గదిలో శశి ఉన్నట్లున్నాడు అంటూ ముందున్న శశి గదిలోనికి అడుగుపెట్టింది హెలెన్ వెంటరాగా. గదిలో అడుగు పెడుతూనే ఘాటు వాసన నాసికాగ్రాలను తాకింది హెలెన్ నిమ్మీలకు. క్షణంలో వారిద్దరూ బాహ్యచేతనను కోల్పోయిన బొమ్మలలా నిలబడిపోయారు. ఇద్దరి జబ్బలను చెరకు చేత్తో పుచ్చుకుని మంచం వద్దకు నడిపించి మంచం మీద కూర్చోబెట్టాడు నిమ్మీ తండ్రి. వంటగదిలో నుంచి యథాలాపంగా బయటకు వచ్చిన సుమతి ఆవరణలో ఎర్ర మారుతీ కారు కనబడడంతో, అరే నిమ్మి వచ్చినట్లుందే అనుకుంటూ ముందు హాల్లోనికి అడుగుపెట్టింది.
నిమ్మీ అంటూ ముందుకు రాబోయింది. వేప నూనె వాసన లాంటి వాసన నాసికాగ్రాలను తాకిన మరుక్షణంలో కుప్పకూలిపోయిందామె. క్షణాలలో ఇంటి ముందు ఆవరణలో వ్యాన్ వచ్చి ఆగింది. తెరిచి ఉన్న వెనక డోరు గుండా నిమ్మీ హెలెన్లను వ్యాన్ ఎక్కించారు. సీటు మీద కూర్చున్న నిమ్మీ హెలెన్లు కదలలేని విగ్రహమూర్తుల్లా ఉండిపోయారు. క్షణాలలో వ్యాన్ డోరు మూతవేయటం, వ్యాను కదిలి ముందుకు సాగిపోవటం జరిగిపోయింది. మూల మలుపు తిరిగి ఇరవై గజాలు ముందుకు సాగేసరికి ఫోర్త్ గేర్లో గంటకు ఎనభై మైళ్ళ వేగం అందుకుని ముందుకు దూసుకుపోయింది వ్యాన్. వ్యాన్ కోట సింహద్వారం ముందు ఆగింది. సింహద్వారానికి ఇరువైపులా ఉన్న కాకి దుస్తులు ధరించిన వాచ్మెన్లు అడుగు ముందుకు వేశారు. వాళ్లలో ఒకడు, ఎక్కడకు ప్రయాణం అని అడిగాడు. ఆ వ్యాన్ డ్రైవరు కోటలో పాగా వేయటానికి అని సమాధానమిచ్చాడు. వాచ్మెన్ ముఖంలో సంతృప్తి కనిపించింది. పదిహేను అడుగుల ఎత్తు, పది అడుగుల వెడల్పు ఉన్న మందపాటి చెక్క తలుపులపై అక్కడక్కడా ఇనప గుబ్బలు పొదిగి ఉన్నాయి. మదించిన ఏనుగులు బలం కొద్దీ కుంభస్థలాలతో తలుపులను కుమ్మినా చలనం లేనంత బలంగా ఉన్నాయి ఆ తలుపులు. కుడిపక్క తలుపులో ఒక చిన్న ఎంట్రన్స్ డోరు మనిషి లోపలికి వెళ్లేంతది ఉన్నది. ఆ తలుపు తీసుకుని లోపలికి వెళ్ళి లోపల వాళ్లతో ఏదో చెప్పాడు వాచ్మెన్. మూసివున్న తలుపులు లోపలికి రాకుండా అడ్డంగా అటూ ఇటూ గోడలోనికి చొచ్చుకు వెళ్ళిన ఇనపగడియ అడుగు వెడల్పు, అరడుగు మందం ఉంది. కాకి దుస్తువులు ధరించిన నలుగురు వ్యక్తులు వాళ్ళ బలమంతా ఉపయోగించి ఎడమ పక్కన గోడలోనికి నెట్టారు. గడియ తీసిన తర్వాత తలుపులు రెండూ తెరిచి వ్యాన్ లోపలికి వెళ్ళగానే తెరిచిన తలుపులు మూసేసి అడ్డంగా ఇనపగడియ వేశారు. సుమారు వెయ్యి గజాల పొడవు, వెయ్యి గజాల వెడల్పు ఉన్న కోట ఆవరణను చుట్టుకుని ఇరవై అడుగులు ఎత్తున వెడల్పాటి ప్రహారీ గోడ ఉన్నది. ప్రహారీ గోడ వెడల్పు క్రింద పది అడుగులు, పైభాగాన ఐదు అడుగులు ఉన్నది. ప్రతి ఇరవై గజాలకు ఒక బురుజు చొప్పున ప్రహారీ గోడలో నాలుగు వైపులా నాలుగు యాభైలు రెండు వందల బురుజులున్నాయి. ఒక్క బురుజు పైన యాభై మంది మనుషులు ఉండే స్థలం ఉన్నది. నిమ్మి హెలెన్లు ఉన్న వ్యాను లోపలికి వెళ్ళిన సమయంలో దాదాపు వెయ్యి మంది ఏటీబీ సభ్యులు స్టెన్ గన్లు పుచ్చుకుని ప్రహారీ మీద, కోట బురుజుల మీద కాపలా కాస్తున్నారు. కోట ప్రహారీ లోపల దాదాపు రెండు వందల ఎకరాల ఆవరణలో పెద్ద పెద్ద భవంతులు ఎన్నో ఉన్నాయి.
రాజావారి దేవిని, రాణివాసం మేడ, ఏనుగులశాల, గుర్రపుశాల, కారు షెడ్లు, వంటశాల, దర్బార్ హాలు ఇవే కాకుండా జమీందారు గారి వద్ద పనిచేసే అనేక మంది ఉద్యోగుల కోసం కట్టి ఉన్న ఇళ్ళు, మేడలు, డాబాలు, పెంకుటిళ్ళు ఉన్నాయి. కాల ప్రవాహం కలిగించే మార్పులు అనూహ్యమంటారు. ఒకప్పుడు ఈ పరగాణ్ణంతా శాసించిన జమీందారుకు నివాస స్థలమైన ఆ కోట భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ముప్పై ఎనిమిది సంవత్సరాలకు దాదాపు నిర్మానుషమై కళతప్పిపోయింది. ఆదాయం పోయింది, భూములన్నీ పోయాయి, జమీన్లు రద్దయ్యాయి, ఖర్చులు సుఖాలు పెరిగాయి. మద్రాసు రేసులకు వెళ్ళటానికి, క్లబ్లలో పెద్ద స్టేక్స్తో పేకాట ఆడటానికి అలవాటు పడ్డ మాజీ జమీందారు రాజా హరిహరదేవకు కోటలో ఉండాలన్న కోరిక నశించింది. కోట ఆవరణలో మొక్కల సంరక్షణకు, కోట కాపలాకు కొద్దిమంది నౌకర్లను అట్టే పెట్టి మద్రాసు బంగళాలోనే కాపురం ఉంటున్నాడాయన. మద్రాసు బంగళాలో ఆ మాజీ జమీందారు మూడు నెలల క్రితము ఒకరోజు ఉదయాన డ్రింక్ పార్టీ హ్యాంగోవర్తో తల పట్టుకుని కూర్చుని ఉండగా మేనేజర్ వచ్చి, రాజాసాబ్, తమతో మాట్లాడాలని ఎవరో వచ్చారు అన్నాడు. రుక్తారుణిమ దాల్చిన విశాల నేత్రాలు చికిలించి, ఎవరు అని అడిగాడు రాజాసాబ్. ఎవరో హాలీవుడ్ నిర్మాత ఏజెంట్, మన కోటలో వాళ్ళు సినిమా తీయటానికి అనుమతి కోరటానికి వచ్చాడు. నెలకు పది లక్షల చొప్పున అద్దె చెల్లిస్తారట. రెండు సంవత్సరాల పాటు కోట వారి ఆధీనంలో ఉంచమని కోరటానికి వచ్చాడు. అలాగా అంటూ మనసులో రెండు కోట్ల నలభై లక్షలు అద్దెగా వస్తుంది, కష్టకాలంలో ఖర్చులకు ట్యాక్సులకు ఉంటుంది అనుకున్నాడు. మేనేజర్ వెళ్ళి ఏజెంట్ను పట్టుకొచ్చాడు. అడ్డపంచె, పట్టెవర్ధనాలు, అరచేతుల చొక్కా, వంగి రెండు చేతులతో దండం పెడుతూ నమస్తే రాజాసాబ్ అన్నాడు అతను. నమస్తే, కూర్చోండి, ఎదురుగా ఉన్న సోఫా చూపుతూ అన్నాడు రాజాసాబ్. అమ్మమ్మ, ఎంత మాట అన్నారు, తమ ముందు నేను కూర్చుంటానా? చిన్న విన్నపం విన్నవించుకుందామని వచ్చాను అన్నాడతను. మేనేజర్ గారు చెప్పారు, హాలీవుడ్ కంపెనీ ఆంధ్రదేశంలో సినిమా తీస్తున్నట్లు పేపర్లలో నేను చూడలేదే అన్నాడు రాజాసాబ్. ప్రత్యర్థి నిర్మాతలు స్పర్ధతో పోటీకి వస్తున్నారని గుట్టుగా ఉంచారు ఈ విషయం. తమరు అంగీకరిస్తే మీ కోటలో మహారాజా అనే సినిమా తీస్తారు. ఇక ముందు కూడా కోటలో సినిమా తీస్తున్న విషయం కొన్నాళ్ల వరకు గుట్టుగా ఉంచుతారు. తమకు అభ్యంతరమైతే చెప్పండి.
అన్నాడు అతను. కోటను అద్దెకిస్తున్న విషయం గుట్టుగా ఉంచితేనే మరీ మంచిది అని మనసులో అనుకుని పైకి మాత్రం మాట్లాడకుండా ఉండిపోయాడు రాజాసాబ్. చిన్నప్పటి నుంచి రాజాసాబ్ను కాచి వడపోసిన మేనేజర్ రాజాసాబ్ మనసులోని ఆలోచనలు ఇట్టే పసిగట్టాడు. సరేలేవయ్యా అయ్యంగారు, నువ్వింతగా ప్రాధేయపడుతుంటే రాజాసాబ్ మనసు కరిగి ఒప్పేసుకుంటారు. ఇంతకీ ఒట్టి కబుర్లేనా లేక అన్నాడు మేనేజర్. అమ్మమ్మ, ఎంత మాట, మహారాజుల దగ్గరకు వట్టి చేతులతో వస్తానా అంటూ వెలుపలికి వెళ్ళి ట్యాక్సీ నుంచి పెద్ద సూట్ కేసు తీసుకుని వచ్చాడు. సూట్ కేసు బల్ల మీద ఉంచి మూత తీసి వంద రూపాయల నోట్ల కట్టను చూపుతూ, ముప్పై లక్షలు రాజాసాబ్ ఒప్పుకుంటే మిగిలిన రెండు కోట్ల పది లక్షలు రేపు ఈ పాటికి తెచ్చి దఖలు చేయిస్తాను అన్నాడు. మేనేజర్ సూట్ కేసును లోపలికి చెయ్యి పోనిచ్చి నోట్ల కట్టను బయటకు లాగి కట్ట లోపలి నోట్లను పరిశీలించి చూసి అవి అసలు నోట్లేనని నిర్ధారించుకున్నాక రాజాసాబ్ వంక తిరిగి సాలోచనగా చూశాడు. రాజాసాబ్ తలూపగానే, సరేనయ్యా అయ్యంగార్, నీ అదృష్టం బాగుంది అన్నాడు మేనేజర్. ఆ రంగనాథస్వామి దయ మీ దయ ఉండగా నాకు కొదవే ఉంది. వస్తాను, రేపుదయం మిగిలిన డబ్బు తీసుకువస్తాను అంటూ వెనుదిరిగి రెండడుగులు వేసి మరలా వెనక్కి వచ్చి, కోటలో మీ నౌకర్లు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఆ ఉన్నారు కొద్దిమంది, వాళ్లను మీకు పూర్తిగా సహకారం అందించమని చెబుతాం అన్నాడు మేనేజర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.